BRS party working president KTR జన్మదిన వేడుకలు జగిత్యాల BRS పార్టీ కార్యాలయంలో BRS party working president KTR జన్మదిన సందర్భంగా గురువారం ఉదయం 11 గంటలకు మాజీ జెడ్పీ చైర్పర్సన్ దా వసంత ఆధ్వర్యంలో నాయకులతో కలిసి కేక్ కట్ చేసి మరీ మొక్కలు నాటి అనంతరం ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీ చైర్పర్సన్ దా వసంత మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర మాజీ IT మంత్రులు BRS party working president KTR గడిచిన 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ నాయకత్వంలో IT రంగాన్ని పట్టణాల అభివృద్ధిలో అభివృద్ధి చేయడంలో తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంలోనే గొప్పగా తీర్చిదిద్దారని, ఎన్నో IT కంపెనీలు హైదరాబాద్కు తీసుకువచ్చారని, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించారని, యంగ్ అండ్ డైనమిక్ లీడర్గా ప్రజల కష్ట సుఖాలలో అండగా ఉంటూ ప్రతిపక్షంలో ఉన్న ప్రజల సమస్యలపై నిరంతరం ప్రభుత్వంపై పోరాడుతున్న కేటీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ప్రజలకు మరింత సేవలు అందించాలని కోరుకుంటూ జగిత్యాల BRS పార్టీ నియోజకవర్గ పక్షాన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి అల్లాల ఆనందరావు, ఉపాధ్యక్షులు వల్ల మల్లేశం, మాజీ కౌన్సిలర్ దేవేందర్ నాయక్, అవ్వారి కేసరిబాబు, సమిన్ల వాణి శ్రీనివాస్, రూరల్ మండల అధ్యక్షులు ఐనేని ఆనందరావు, నక్క గంగాధర్, ప్యాక్ చైర్మన్ పత్తి మహిపాల్ రెడ్డి, చింత గంగాధర్, ప్రవీణ్, దయ్యాల మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సరే మంచిగా చూస్తురా? ఫీజు తగ్గిందా ఇప్పుడు? ఈ హాస్పిటల్ ఎవరు కట్టారు తెలుసా? కేసీఆర్ సార్ కట్టించిండు కదా హాస్పిటల్, తెలుసా? ఇప్పుడు మనకు ప్రైవేట్ పోతే దాదాపు 25-30 వేలు అవుతుంది. మీరు తీసుకున్నారా ఈ పైసలు? మన అసలు గరీబుల కోసం చెప్పి కేసీఆర్ సార్, సరేనా?
बेटी बेटी
బేటీ.
कहाँ से आप? जगित्याल।
ఈరోజు ఇవాళ జగిత్యాల జిల్లా BRS పార్టీ కార్యాలయంలో మా జగిత్యాల నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాలతో పాటు ఇవాళ జిల్లా కేంద్రంలో BRS పార్టీ ఆధ్వర్యంలో మరి పట్టణ, రూరల్, మండల్, అర్బన్ నాయకులతోటి ఇవాళ కేటీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఘనంగా కూడా సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. మరి కేటీఆర్ అంటే ఒక యువతకు మరి భవితకు మార్గదర్శి అయినటువంటి young and dynamic leader KTR గారి జన్మదినం సందర్భంగా మా జగిత్యాల నియోజకవర్గ మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన మరి పేరు పేరున అందరి పక్షాన కూడా కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియజేస్తూ వారు మరి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి మరి చల్లగా ఉండి ఈ రాష్ట్రాన్ని నడిపించే కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని నడిపించే బాటలో మరి వారు ముందు వరుసలో ఉంటూ ఇవాళ హైదరాబాద్కు ఒక గ్రీన్ సిటీ అవార్డు వచ్చింది అని అంటే దేశంలోనే ప్రపంచంలోనే హైదరాబాద్ను మరి ఒక తలమానికంగా నిలబెట్టిండ్రు అని అంటే అది కేటీఆర్ గారికే దక్కుతుంది. ఎందుకంటే ఒక IT minister అయినా మరి ఈ దేశంలో ప్రపంచంలో IT మినిస్టర్కు మరి తగినట్టుగా మరి ఆ యొక్క పాలన నడిపించినటువంటి నాయకుడు మరి కేటీఆర్ గారు అనే చెప్పొచ్చు. ఎందుకంటే గ్లోబల్ హబ్గా తెలంగాణను ఇవాళ గ్లోబల్ హబ్గా మార్చినటువంటి తీర్చిదిద్దిన నాయకుడు కేటీఆర్ గారు. మరి అవలీలగా ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా, ఏ విదేశ పర్యటనలు జరిగినా కూడా అక్కడ ఉన్నటువంటి దిగ్గజ కంపెనీలతోటి మాట్లాడి మరి అంత మంచి భాషా ప్రావీణ్యం కలిగినటువంటి నాయకుడు మాట్లాడి ఇవాళ తెలంగాణలో పెట్టుబడులు తీసుకొచ్చే విధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో మరి 24 గంటల పవర్ ఉంది, మంచి వాతావరణం ఉంది. కాబట్టి ఇలా పారిశ్రామిక రంగం మరి IT విప్లవం ఒక అభివృద్ధి చెందిందనంటే అది కేటీఆర్ గారి వల్లనే. ఇవాళ 10 సంవత్సరాలలో మరి ఎంతో అభివృద్ధి చేసిన నాయకుడు, తండ్రికి తగ్గ తనయుడుగా పేరు తెచ్చుకొని మరి యువతకు ఆదర్శంగా నిలిచి ఇవాళ మరి ప్రతిపక్షంలో ఉన్నా కూడా అనేక సమస్యలపై ప్రశ్నించే గొంతుకై ఇవాళ లగచర్ల కావచ్చు, రైతులకు నీళ్లు రాకుండా మరి ఎండబెడుతున్నటువంటి ఈ కాంగ్రెస్ మోసాన్ని ఎండగడుతూ, అదేవిధంగా విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, ఆటో కార్మికుల పక్షాన, మరి మహిళల పక్షాన అన్ని వర్గాల ప్రజలు కేసీఆర్ ఉన్నప్పుడు సంతోషంగా ఉండే. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మోసపూరిత హామీలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రశ్నిస్తున్న ఒక గొంతుకై ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని మరి ప్రగతి బాటలో నడిపిస్తున్నటువంటి నాయకుడు, అధికారం ఉన్నా ప్రతిపక్షం ఉన్నా కూడా ప్రజల పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో నిలిచినటువంటి నాయకుడు మరి కేటీఆర్ గారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. IT మినిస్టర్గా ఉన్నప్పుడు మరి కవితక్క గారు ఎంపీగా ఉన్న సమయంలో ఇక్కడ జగిత్యాల మున్సిపాలిటీకి దాదాపు 50 కోట్లు తీసుకొచ్చి 50 కోట్లు ఇచ్చిన ఘనత మరి కవితక్క సహకారంతో కేటీఆర్ గారు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడే అభివృద్ధి చెందిందని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా రాయికల్ పట్టణం కూడా మరి వారు మున్సిపల్ మినిస్టర్గా ఉండి 25 కోట్ల డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మరి 4520 డబుల్ బెడ్రూమ్లకు ప్రారంభోత్సవానికి వచ్చినారు కవితక్క గారి కృషితోటి మరి కేటీఆర్ గారు. ఇవంతా కూడా ఒక అభివృద్ధి జగిత్యాల జిల్లా వాతావరణం పరిస్థితులు అంతా కూడా బాగున్నాయి కాబట్టి ఇక్కడ అభివృద్ధి చెందాలి, ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఆకాంక్షించినటువంటి మన జన హృదయ నేత, మన అందరి అభిమాన నాయకుడు మరి కల్వకుంట్ల తారక రామారావు గారు, working president, BRS working president మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ఎక్కడ కూడా చిన్న సమస్య అయినా కూడా వెంటనే కేసులు కావచ్చు, అది ఒక సామాన్య నిరుపేదలకు కష్టం వచ్చింది అని అంటే అక్కడికి వెళ్ళి మరి కష్టం తీర్చేటువంటి, కష్టాల్లో తోడుండేటువంటి నాయకుడు మరి కేటీఆర్ గారికి మరొక్కసారి మా BRS party, Jagtial BRS party కుటుంబ సభ్యులందరి పక్షాన, మా పక్షాన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జై తెలంగాణ.